ఎజ్రా ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై ఆరు వచనములు రాజైన అర్థహశస్త ఏలుబడి కాలమందు బబులోను దేశము నుండి నాతో కూడా వచ్చిన ఇంటి పెద్దల వంశావళి ఫినేహాసు వంశములో గెర్షోమును ఈతామారు వంశములో దానియేలును దావీదు వంశములో హట్టూషును శకన్య పరోషుల వంశములలో జెకర్యాయు వంశావళికి నూట యాభై మంది పురుషులును లెక్కింపబడిరి పహత్మోయాబు వంశములో జరాహ్యా కుమారుడైన ఎలియోయేనయ్యు రెండు వందల మంది పురుషులను షకన్యా వంశములో యహాజియేలు కుమారుడును మూడు వందల మంది పురుషులను ఆదిను వంశములో యోనాతాను కుమారుడైన ఎబేదును యాభై మంది పురుషులును ఏలాము వంశములో అతల్యా కుమారుడైన ఏషాయాయు డెబ్బది మంది పురుషులును షెపాట్యా వంశములో మీకాయేలు కుమారుడైన జెబాధ్యాయు ఎనిపది మంది పురుషులును యోవాబు వంశములో ఎహియేలు కుమారుడైన ఉపాధ్యాయు రెండు వందల పదనెనిమిది మంది పురుషులును షెలోమీతు వంశములో యొసిఫ్యా కుమారుడును నూట అరవై మంది పురుషులును బేబై వంశములో బేబై కుమారుడైన జెకర్యాయు ఇరువది ఎనిమిది మంది పురుషులును అజ్గాదు వంశములో హక్కాటాను కుమారుడైన యోహానాను నూట పది మంది పురుషులును అదోనికాము యొక్క చిన్న కుమారులలో ఎలిపేలేటును ఎహియేలును షెమాయాయు అరవది మంది పురుషులును బిగ్వాయి వంశములో ఉత్తయ్యును జబ్బూదును డెబ్బది మంది పురుషులును వీరిని నేను అహవా వైపునకు పారు నది యొద్దకు సమకూర్చి తిని అచట మేము మూడు దినములు గుడారములలో ఉంటిమి అంతలో నేను జనులను యాజకులను తనిఖీ చూడగా లేవియుడొక్కడూనూ నాకు కనబడలేదు అప్పుడు నేను పెద్దలైన ఎలియేజరు అరియేలు షెమాయ ఎల్నాతాను యారిబు ఎల్నాథానో నాథాను జెకర్యా మెషుల్లాము అనువారిని ఉపదేశకులగు యోయారిబు ఎల్నాతానులను పిలవనంపించి కసిపియా అను స్థలమందుండు అధికారి అయిన ఇద్దో యొద్ధకు వారిని పంపి మా దేవుని మందిరమునకు పరిసారకులను మా యుద్ధకు తీసుకొని వచ్చినట్లుగా కసిప్య అను స్థలమందుండు ఇద్దోతోనో అతని బంధువులైన నెతినియులతోనూ చెప్పవలసిన మాటలను వారికి తెలియజెప్పి తిని మా దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉన్నందున వారు ప్రజ్ఞవంతుడైన ఒకనిని షరభ్యాను అతని కుమారులను సహోదరులను పదునెనిమిది మందిని తోడుకొని వచ్చిరి ఆ ప్రజ్ఞవంతుడు మహలి కుమారులలో ఒకడు ఈ మహలి ఇష్రాయేలునకు పుట్టిన లేవీ వంశస్థుడు హషభ్యాను అతనితో కూడా మెరారియుడగు ఏషయాను అతని బంధువులను వారి కుమారులనైన ఇరువది మందిని వారు తోడుకొని వచ్చిరి మరియు లేవీయులు చేయవలసిన సేవలో తోడ్పడుటకై దావీదును అధిపతులను నిర్ణయించిన నెతినీయులలో రెండు వందల ఇరవై మంది వచ్చిరి వీరందరూను పేర్లు ఉదాహరింపబడి నిర్ణయింపబడినవారు అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికి మా ఆస్తికి శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు ఆహావా నది దగ్గర ఉపవాసం ఉండుడని ప్రకటించి తిని మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికీని మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పియుంటిమి గనుక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయము చేయునట్లు కాల్బలమును రౌతులును రాజునొత్త కావలెనని మనవి చేయుటకు సిగ్గుగా నాకు తోచెను మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను గనుక నేను యాజకులలో నుండి ప్రధానులైన పన్నెండు మందిని అనగా షెరెబ్యాను హషభ్యాను వీరి బంధువులలో పది మందిని ఏర్పరచి మా దేవుని మందిరమును ప్రతిష్ఠించుట విషయములో రాజును అతని మంత్రులును అధిపతులును అక్కడనున్న ఈశ్రాయులందరూను ప్రతిష్ఠించిన వెండి బంగారములను ఉపకరణములను తూచి వారికి అప్పగించి తిని వెయ్యిన్ని మూడు వందల మనుగుల వెండిని రెండు వందల మనుగుల వెండి ఉపకరణములను రెండు వందల మనుగుల బంగారమును ఏడు వేల తులములు గల ఇరువది బంగారపు గిన్నెలను బంగారమంతా వెలగల పరిశుద్ధమైన రెండు రాగి పాత్రలను తూచి వారి చేతికి అప్పగించి మీరు యహోవాకు ప్రతిష్ఠింపబడిన వారు పాత్రలును ప్రతిష్ఠితములైనవి ఈ వెండి బంగారములూను మీ పితరుల దేవుడైన యహోవాకు స్వేచ్ఛార్పణములై ఉన్నవి కాబట్టి మీరు ఎరుషలేములో యహోవా మందిరపు ఖజానా గదులలో యాజకుల యొక్కయు యొక్కయు ఇస్రాయేలు పెద్దల యొక్కయు ప్రధానులైన వారి ఎదుట వాటిని తూచి అప్పగించు వరకు వాటిని భద్రముగా ఉంచుడని వారితో చెప్పి తిని కాబట్టి యాజకులును లేవీయులోను వాటి ఎత్తు ఎంతో తెలుసుకొని ఎరుషలేములోనున్న మన దేవుని మందిరమునకు కొనిపోవుటకై ఆ వెండి బంగారములను పాత్రలను తీసికొనిరి మేము మొదటి నెల పన్నెండవ దినమందు ఎరుషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండియో మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండియో మమ్మును తప్పించినందున మేము ఎరుషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడ బస చేసి తిమి నాలుగవ దినమున వెండి బంగారములోనూ పాత్రలోనూ మా దేవుని మందిరమందు యాజకుడైన ఉరియా కుమారుడైన మెరెమ్మోతు చేత తూనిక వేయబడెను అతనితో కూడా ఫినేహాసు కుమారుడైన ఎరియాజరు ఉండెను వీరితో లేవీయులైన యేషువా కుమారుడైన యోజాబాదును బిన్నూయి కుమారుడైన నోవాధ్యాయును కూడా నుండిరి సంఖ్య చొప్పునను ఎత్తు చొప్పునను అన్నిటినీ సరిచూచిన తరువాత వాటి ఎత్తు ఎంతైనది లెక్కలలో వ్రాసిరి మరియు చెరలోనికి కొనిపోబడిన వారికి పుట్టి చెరలో నుండి విడుదల నుండి తిరిగి వచ్చిన వారు ఈశ్రాయలు దేవునికి దహన బలు అర్పించిరి ఈశ్రాయలు కొరకు పన్నెండు ఎడ్లను తొంభై ఆరు పొట్టేళ్లను డెబ్బై ఏడు గొర్రె పిల్లలను పాప పరిహారార్థ బలిగా పన్నెండు మేకపోతులను తెచ్చి అన్నిటినీ దహనబలిగా ఎహ్వాకు అర్పించిరి వారు రాజు యొక్క నిర్ణయములను రాజు యొక్క సేనాధిపతులకును నది యువతలనున్న అధికారులకును అప్పగించిన తరువాత వీరు జనులకును దేవుని మందిరపు పనికిని సహాయము చేసిరి